మేడ్చల్ జిల్లా కీసర హోలీ మేరీ కాలేజీ వద్ద ఏర్పాటు చేసిన కౌంటింగ్ సెంటర్ లో మీడియా పాయింట్ వద్ద మాట్లాడారు ఈటలో రాజేంద్ర బిజెపికి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి శిరస్సు నుంచి శిరస్సు వంచి నమస్కరిస్తున్న విశ్వాసానికి తగ్గట్టు పని విధానం ఉంటుంది మాకు రెండు కర్తవ్యాలుంటాయి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల కోసం కొట్లాడతాం మోదీ గారి ప్రభుత్వం నుండి రాష్ట్రానికి నిధులు తెస్తాం రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతాం పదిహేడు సీట్లలో ఎనిమిది సీట్లు గెలిచి ఆధిపత్యం కొనసాగిస్తున్నాం ఇది ప్రజల ఆశీర్వాదం దేశంలో మూడు వందల సీట్లు పైగా సీట్లతో దేశంలో మూడోసారి ఈసారి మోదీ అధికారంలోకి రాబోతున్నారు స్వేచ్ఛ స్వతంత్రం ప్రగతి ఆత్మ గౌరవం కోసం బీజేపీకి ఓటు వేశారు మోదీ గారి పదేళ్లలో పేదవారికి డబ్బున్న వారికి ఉన్న అంతరాలు తగ్గించారు యువతికి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించారు ఇక మౌలిక వసతులు ఏర్పాటు చేశారు భారత ఆత్మ గౌరవాన్ని పెంచారు మోదీ హయాంలో బాంబుల మూత లేవు నేను మల్కాజ్ గిరి స్థానికుని నా మీద విశ్వాసం నుంచి గెలిపించారు రౌండ్ లో మెజార్టీ తగ్గకుండా ఓట్లు వేశారు કિંદીતર લેન્ડ લોરા அட்ல நாலு சரி அண்ணா கிடல

ఐదేళ్లకే మన ప్రభుత్వం ఎట్లా మారుతుందో మనం చూస్తున్నాం యాంటింగ్ కాబట్టి మనం ఆంధ్రలో చూసినాం ఐదేళ్ళకి అంత మూడు ప్రభుత్వం ఎట్లుండే మళ్ళీ ఐదేళ్ళ తర్వాత మళ్ళీ ఎట్లుండే ఇవాళ పదేళ్ళ తర్వాత టీఆర్ఎస్ పార్టీ ఎట్లుండే మనం చూసాం పదేళ్ళ తర్వాత కూడా ఇవాళ మళ్ళీ మోడీ గారిని మూడు వందల మై చిన్న అంటేనే వాళ్ళు డాక్టర్ల సంఘాలు కావచ్చు వాళ్ళు ఉద్యోగ సంఘాలు కావచ్చు నిరుద్యోగ యువకులు కావచ్చు వాళ్ళు జేఏసీలు కావచ్చు తెలంగాణ ప్రజల కావచ్చు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అన్న మా అన్న మాన్న చెప్తున్నటువంటి కావచ్చు టిఆర్ఎస్ పార్టీలో ఇరవై ఏళ్ళుగా సంబంధమైనటువంటి వాళ్ళు కావచ్చు ఒక్క మాటలో చెప్పాలంటే అన్ని వర్గాల అన్ని పార్టీల ప్రజా కార్యకర్తలు కూడా చాలామంది అన్న అని మీకు సపోర్ట్ చేసినాం నేను గెలిపించుకుంటున్నామన్నా నేను గెలిపించుకుంటేనే తెలంగాణలో సేఫ్ గార్డ్ ఉంటుంది తెలంగాణ ప్రగతికి పునాది వచ్చినట్లయితే రాబోయే కాలంలో నువ్వు నాయకత్వం వహించాలని చెప్పేటువంటి మాట స్పష్టంగా వినిపించింది కాబట్టి ఇవాళ ఇన్ని వర్గాల ఇన్ని పార్టీల కార్యకర్తలు నాయకులు సపోర్ట్ చేశారు మీ అందరికీ ధన్యవాదాలు తెలియస్తూ ఎక్కడ కూడా ఒకసారి ఎంపీ ఎన్నికైన తర్వాత అందరి వాడిగా ఉంటుందప్ప వ్యక్తుల సత్తిగా ఉంటుందప్ప ఇవాళ వేరే రకంగా ఉన్నారని చెప్పి మనం చేస్తూ మీ అందరికీ పేర్కొన్న నమస్కరిస్తూ సేవ భారత్ మాతాకి జై జై తెలంగాణ మోడీ గారి నాయకత్వం అది అల్వాల్లో కావచ్చు చాంద్రపేటలో కావచ్చు అలియాబాద్లో కావచ్చు యామజాలో కావచ్చు గుండూరులో కావచ్చు నేను ఇక్కడే ఈ మేము కళ్ళ ముందు పెరిగిన బిడ్డగా రెండు మాటలు ఆర్నిస్తూ ఉన్నా ఒకటి నా మీద ఇంత విశ్వాసం వచ్చి ఇక్కడ ఎంత డబ్బులు నచ్చినా అధికార దృందానికి పాల్పడ్డా అనేక రకాల వైషమ్యాలకు తెలియలేపినప్పటికీ సంక్షిత ఆలోచనలు చేసినప్పటికీ కూడా ప్రజానికి ప్రజానిధ్యండి మొదటి నుంచి కౌంటింగ్ మొదలైన మొదలుపెట్టి ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఏ రౌండ్లో కూడా తగ్గకుండా ఇక్కడ చూస్తూ ఉన్నాం మూడు లక్షల పైచి నినాలు తెలిపిస్తున్నది మల్కాగిరి ప్రజానికానికి వాళ్ళ వాళ్ళ వాళ్ళకు దండం పెడుతూ వాళ్ళకు శిరస్సు వంచి నమస్కరిస్తూ తప్పకుండా మల్కాగిరిలో ఏ సమస్య అయితే నేను ప్రస్తావించి అది కంటోన్మెంట్లో ఉన్నటువంటి రోడ్డు సమస్య కావచ్చు రైల్వే డిపార్ట్మెంట్ పరంగా ఉన్నటువంటి డ్రైవర్ల సమస్య కావచ్చు అండర్ పాస్ల సమస్య కావచ్చు ఇలా చెరువులో దుర్గంధపూర్తంగా మారేటువంటి సమస్య కావచ్చు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ సమస్య కావచ్చు ఐటీ కారిడార్ కావచ్చు ఇండస్ట్రియల్ అప్పు కావచ్చు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావచ్చు ఇవన్నిటి విషయాలు పేదలకు ఎందుకు కట్టించే విషయం కావచ్చు ఏ హామీలు అయితే ఇచ్చు గతంలోని వివిధ సార్లు మంత్రిగా పనిచేసే అనుభవం ఉంది కాబట్టి ప్రజల సమస్యలు ఎట్లా ఉంటాయి ప్రజలు సమస్యలు పరిష్కరిస్తే ఎట్లా అత్తుకుంటారు ఎట్లా వాళ్ళు ఎత్తిమీద ఎత్తుకుంటున్నారు తెలుసు కాబట్టి తప్పకుండా ఈ ఐదు సంవత్సర కాలంలో ప్రజలకు అందుబాటులో ఉంటాం మొదటి మాట రెండవది నోట్ల నాలుగు రైకుండా రెండవ మాట మూడవది మీకు మద్ద లేకుండా శబాశి మా బిడ్డ అనే పద్ధతిలో నా పరివిధాం ఉంటుందని చెప్పి మీ సమస్యల పరిశ్రమలో తప్పకుండా మీరు ఇచ్చినటువంటి విశ్వాసాన్ని అమ్ము చేయకుండా ముందుకు తీసుకుపోతామని చెప్పి ఆలోచిస్తూ పేరు పేరున మీ అందరికీ ఆస్కృతి చేసుకుంటా ఉన్నాం అదేవిధంగా మా కార్యకర్తలు కావచ్చు మా నాయకులు కావచ్చు ఇతర పార్టీలో ఉన్న కార్యకర్తలు కావచ్చు నాయకులు కావచ్చు ఇక్కడ ఏ చైతన్యం చూస్తూ ఉన్నాం రెండు వందల తొంభై రెండు వందల తొంభై ఆరు మూడు వందల పై సీట్లతో భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ మిత్రపక్షాలు రేపు మళ్ళీ మోడీ గారి నాయకత్వంలో ఇవాళ దేశంలో స్వేచ్ఛ స్వతంత్రం ప్రగతి ఆత్మ బాహుత ఇవ్వాలంటే మోడీ గారే ప్రధానమంత్రి ఉన్నారన్నటువంటి భావన అయితే చేశాము తప్పకుండా ఇవాళ మూడోసారి భారతీయ జనతా పార్టీ కర్తవ్యం బాధ్యత నరేంద్ర మోడీ గారికి స్వేచ్ఛంగా కలిసి ఒక ఐదు సంవత్సరాల కాలం పాటు కరోనా కష్టకాలంలో కొంత ఇబ్బందులు పోయినప్పటికీ కూడా రాబోయే కాలంలో పేదరికం ఇప్పటికే పేదవాళ్లకు ఉన్న వాళ్ళకి మధ్య క్యాప్ తగ్గి తగ్గించడం సఫలమైనటువంటి మోడీ గారు ఇవాళ ఫిలో పావర్టీ లైన్ పాపులేషన్ని తగ్గించడం సఫలమైనటువంటి మోడీ గారు రాబోయే కాలంలో యువతకి ఉద్యోగ కల్పన దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పన ఇవాళ మేక్ ఇన్ ఇండియా మేడ్ ఇన్ ఇండియా మరింత సొంతం చేయడం ప్రపంచ చిత్రపటం మీద దేశ ఆత్మగౌరవ బాగుతాను కుదిరే అంతేకాకుండా దేశంలో ప్రశాంతత ఎక్కడ బాంబుల మూతలు లేని తెలిసి దాడులు లేని ఎక్కడ కూడా హింసకు తాగునేటువంటి ప్రశాంతమైన దేశాన్ని నిర్మాణం చేయడంలో మోడీ గారికి గల ఏ ఆశీర్వాదం ఇచ్చిందో ప్రగతికి ఆశీర్వాదం ఇచ్చిందో తప్పకుండా భారతీయ జనతా పార్టీగా ఆ కర్తవ్యాన్ని నిర్వహించడంలో ఇప్పటికే సఫలమైన మోడీకి అనుభవం ఉన్న మోడీకి కమిట్మెంట్ ఉన్న మోడీకి రాబోయే కాలంలో తప్పకుండా అన్నింటినీ మొదలుపెట్టుకొని పెట్టుకుని చెప్పి ఈ సందర్భంగా అమలు చేస్తున్నాం వాళ్ళ మల్కాగిరిలో నేను తెలంగాణ ఉద్యోగం పెట్టగా ఇరవై నాలుగు సంవత్సరాలుగా తెలంగాణ ప్రజల కళ్ళ ముందు స్థాయికి నాలాంటి వారికి మలకాగిరి అయినా ఆదిలాబాద్ అయినా నల్లగొండ అయినా అయినా కరంగ అందరి పిడ్డగా పెరిగిన పొత్తుల సతిగా వెళ్ళిన తెలంగాణ రాష్ట్రంలో పద్ధతులు పార్టీ అహంకారంతో అనేక రకాల తప్పులు ప్రచారం చేసినప్పటికీ తప్పుల ప్రముఖం ఉదేనప్పటికీ ఇవాళ ఆరు నెలలు తిరుపతి ప్రజల విశ్వాసం కోల్పోయి ఇవాళ భారతీయ జనతా పార్టీ మొత్తం తెలంగాణలో ఎనిమిది సీట్లు తెలుసుకోవడమే కాకుండా మిగతా స్థానంలో కూడా ఉవ్వా నేనా కూడా ఆధిపత్యాన్ని కొనసాగించి రేపటి కాలానికి రేపటి కాలానికి భారతీయ జనతా పార్టీదే భవిష్యత్వాన్ని సంకేతం ఇచ్చండి యావత్ తెలంగాణ ప్రజానికొని శీర్షం నుంచి నమస్కరిస్తున్నారు మీరు ఏ విశ్వాసాన్ని ఏ నమ్మకాన్ని నా మీద పెట్టిందో ఆ విశ్వాసానికి తగ్గట్టుగా ఆ పని విధానం ఉంటుందని చెప్పే హామీ ఇస్తా రెండు కర్తవ్యాలు ఉన్నాయి ఒక కర్తవ్యం దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముచ్చటగా మూడోసారి అధికారాన్ని చేపడుతుంది శుభ సందర్భంలో ముక్కరికి రావాల్సి ఉంటుంది రెండు ఈ రాష్ట్ర అభివృద్ధిలో తప్పకుండా మా వంతు కర్తవ్యం నిర్వహిస్తామని చెప్పిస్తాము వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చెప్పిందా కోటేస్తేనే ఏమైనా నిధులు తెస్తామని చెప్పి కానీ ప్రజానిక మంతా కూడా అర్థం చేసుకున్నారు నిధులు తెచ్చే కర్తవ్యం నిధులు తెచ్చే బాధ్యత సత్తా భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉందని చెప్పి మా మీద నమ్మకం వచ్చింది పదిహేడు పదిహేడు సీట్లలో ఒకటి ఎంఐఎం తీసేస్తే ప్పుడు అధికార పార్టీతో సమానంగా ఎనిమిదిపై ఎనిమిది సీట్లు కలుసుకొని ఇవాళ ఆధిపత్యాన్ని భారతీయ జనతా పార్టీ చాటుకుని ఈ ఆధిపత్యానికి కారణం మా గెలుపుకు కారణం ఇవాళ యావత్ తెలంగాణ ప్రజలు ఇచ్చిన స్ఫూర్తి ఆశీర్వాదమే తప్ప దీనికి వేరే కారణం కాదని చెప్పి